హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఈరోజు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. And personal readings, reunion remedies కావాలి అనుకున్న వాళ్ళు నా personal number and WhatsApp number screen పైన ఉంటుంది. అదే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ GEM stones, crystals, rudraksha లు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. అదే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, ఈరోజు కాన్వర్సేషన్ అయితే జరగబోతుంది అండి. అంటే కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది, మెయిన్లీ కాల్ రాబోతుంది. అండ్ మీ పర్సన్ మీకు కాల్ చేసి మీ వాయిస్ వినాలని అనుకుంటున్నారు. So at the same time మీకు క్లారిటీ అనేది ఇస్తారు. అసలు ఇన్ని రోజులు మీకు దూరంగా ఎందుకున్నారు, అసలు తన లైఫ్లో ఏం జరిగింది, అదంతా కూడా క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఓకే, సో ఇక్కడ రివీల్ చేయబోతున్నారు, ఆ ట్రూత్ అనేది ఏంటి అనేది రివీల్ చేయబోతున్నారు మీ పర్సన్. సో ఈరోజు కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ ఈ కార్డ్స్ ఈరోజు స్లిప్ అయిపోతున్నాయి, అసలు ఉండట్లేదు. ఓకే, సో నెక్స్ట్ థింగ్, కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే క్లారిటీ అనేది లేదు తన విషయంలో, తనకే క్లారిటీ అనేది లేదు. సో ఇవన్నీ కూడా మీతో ఇప్పుడు కాల్ ఆర్ మెసేజ్ చేసి మీకు ఈ విషయాలన్నీ చెప్తారు. అండ్ ఒక ట్రూత్ ఏదో కూడా రివీల్ చేయబోతున్నారు. అంటే ఏదో ఒక సీక్రెట్ ఏదో దాచారు ఇప్పటి వరకు మీ దగ్గర, ఇప్పుడు అది రివీల్ అవుతుంది. ఇప్పటి వరకు తన లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా కూడా మర్చిపోవడానికి చాలా డిటాచ్డ్గా ఉంటున్నారు. తన మైండ్ తను క్లియర్ చేసుకోవడానికి ఈ యోగా, మెడిటేషన్ ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఓకే, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్. అండ్ తను ప్లాన్ చేసుకున్న ప్రకారం ఏమీ జరగట్లేదు అండ్ జరగలేదు కూడా. సో అదొక డిసప్పాయింట్మెంట్ అనేది ఉంది మీ పర్సన్కి. అండ్ అసలు మిమ్మల్ని గోస్ట్ చేశారు, అంటే బ్లాక్ చేశారు సడన్గా.
అయితే అది ఎందుకు జరిగింది అనే డౌట్లో మీరు ఇప్పటి వరకు ఉన్నారు. ఎందుకంటే ఇంకొంతమందికి కమ్యూనికేషన్ కూడా లేదు. బట్ ఈరోజు ఆర్ నెక్స్ట్ 48 అవర్స్లో కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. అయితే ఎందుకు గోష్ చేశారు అని అంటే, తనని ఎవరో సడన్గా బిట్రేయల్ చేయడం, అంటే చీట్ చేయడం, తనని ఎవరో సడన్గా గోష్ చేయడం, ఓకే, అలాంటి విషయాలు ఏవో తన లైఫ్లో జరిగాయి. రాంగ్ చాయిస్ చేసుకున్నందుకు తను అంత డిఫికల్ట్ సిచ్యువేషన్ని ఫేస్ చేశారు. అండ్ ఆ పాస్ట్ అంతటిని కూడా మర్చిపోయి తనని తాను ఫర్గివ్ చేసుకుని మళ్ళీ ఒక న్యూ లైఫ్ మీతో స్టార్ట్ చేయాలి అని మీ వైపు రాబోతున్నారు. అండ్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇవన్నీ కూడా ట్రూత్, ఈ నిజాలన్నీ కూడా మీకు చెప్పబోతున్నారు. ఈ సెపరేషన్లో తను అసలు ఎలా ఫీల్ అయ్యారు అని అంటే, ఒక బాడీ పార్ట్ ఏదో మిస్ అయినట్టుగా ఫీల్ అయ్యారు మీతో సెపరేషన్లో ఉన్నప్పుడు, మీ యాబ్సెన్స్లో. ఓకే, సో అసలు ఏమీ ఆలోచించకుండా మిమ్మల్ని గోస్ట్ చేయడం అనేది జరిగింది. సో దాని రిజల్ట్ అనమాట ఇదంతా, దాని ఎఫెక్ట్ అంతా ఇప్పుడు మీరు సెపరేషన్లో ఉన్నప్పుడు, మీరిద్దరూ సెపరేషన్లో ఉన్నప్పుడు అసలు తను ఎలా ఫీల్ అయ్యారు అనేది ఇప్పుడు మీతో చెప్తున్నారు. అండ్ తను చేసిన మిస్టేక్స్ ఏంటో అవన్నీ తెలిసి వచ్చేటట్టు మీరు చేశారు. ఇప్పుడు మీరు చెప్తున్నారు అనమాట. ప్రతి విషయంలో మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తారు, అంటే కౌన్సిలింగ్ టైప్లో ఇస్తారు. మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు కానీ కౌన్సిలింగ్ ఇస్తారు. ఓకే, ఇది ఒక సోల్ టై అనేది మీ పర్సన్కి అండ్ మీకు కూడా తెలుసు. ఎప్పుడు మీకు కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఫీల్ అవుతారు. మీ సెపరేషన్లో ఉన్నప్పుడు కూడా అలాగే ఫీల్ అయ్యారు, ఇప్పుడు కూడా అలాగే కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. అండ్ మీది ఒక స్ట్రాంగ్ సోల్ టై. అండ్ మీ బిహేవియర్, మీ నర్చరింగ్, కేరింగ్ అండ్ మీ నేచర్ ఏదైతే ఉందో, మీ గివింగ్ నేచర్, ఆ నేచర్ వేరే వాళ్ళతో రిప్లేస్ చేయలేరు అంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ వైపు ఇలా ఉన్నాయి ఈరోజు. ఓకే, అండ్ ఒక రైట్ పాత్ కోసం చాలా స్ట్రగుల్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. డెస్టినీ, తన డెస్టినీ ఏంటి అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఆ స్ట్రగ్లింగ్లో ఉన్నారు. తన డెస్టినీ ఎలా ఉంటుంది అసలు, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఆ డెస్టినీ రీచ్ అవ్వడానికి అనేది ఇప్పుడు వస్తుంది తన మైండ్లోకి. అండ్ డిసగ్రిమెంట్స్ అయితే నడిచాయి. ఓకే, అండ్ ఇప్పటి వరకు తను చెప్పిన ఫీలింగ్స్ అన్నీ కూడా మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, సో చూద్దాం ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. సోల్ కాంట్రాక్ట్ అని తెలిసింది మీకు ఆల్రెడీ తెలుసు, అందుకే ఇదే రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ నేర్చుకున్న పాఠాలు ఇవన్నీ, లెసన్స్ ఏవైతే నేర్చుకున్నారో మీరు అండ్ మీ పర్సన్, ఇవన్నీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు మీరు, మళ్ళీ మళ్ళీ మర్చిపోరు. ఓకే, ఇంకా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారు ఇప్పుడు. ఓకే, అండ్ అసలు ఈ సెపరేషన్ అనేది లైఫ్లో రాకుండా ఉంటే ఎంత బాగుండేది అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీరు. ఓకే, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేయటమే కాదు, అసలు మిమ్మల్ని కేర్ చేయట్లేదు అన్నట్టుగా ఫీల్ అయ్యారు మీరు ఈ సెపరేషన్లో. ఓకే, సో ఇవన్నీ మీ ఫీలింగ్స్ టువర్డ్స్ మీ పర్సన్. కంప్లీట్లీ షాటర్డ్ అనమాట. ఒక 10 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఒక బ్రోకెన్ హార్ట్తో ఉన్నారు మీరు ఇన్ని రోజులు. బట్ మీరేం వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ 48 are 72 అవర్స్లో మీ మధ్య కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. You are a better person than I have. Okay, so me value ఏంటో మీకు మీ పర్సన్కి ఇప్పుడు తెలిసింది. ఓకే, అండ్ ఇప్పుడు మీరు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటి, అసలు యూనివర్స్ ఏమి అనుకుంటుంది మీకోసం? ఓకే, సో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే కూడా ఉన్నాయి. Financial status and age difference, caste, religion, ఇలాంటి డిఫరెన్సెస్ కూడా చాలా ఉన్నాయి. సో మేబీ కొంతమంది అలాంటి డిఫరెన్సెస్ వల్ల కూడా సెపరేట్ అయ్యి ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చి ఉండొచ్చు. అండ్ ఇది ఒక అన్ఫినిష్డ్ బిజినెస్. ఓకే, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మీ మధ్య, మీరు సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో అందుకే ఈరోజు కాల్ ఆర్ మెసేజ్ చేసి మీకు మీ పర్సన్ ఈ లాంగ్ కాన్వర్సేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. 8 ఆఫ్ పెంటికల్స్, ఇంకా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ రిలేషన్షిప్ని రివైవ్ చేయడానికి అండ్ ఫర్దర్గా ఇంప్రూవ్ చేసుకోవడానికి. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఒక లాంగ్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. కాన్వర్సేషన్లో మీకు అన్నీ చెప్తారు. నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో మెసేజెస్లో కూడా అదే చెప్పాను.
ఈరోజు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. కొంతమందికి నెక్స్ట్ 48 అవర్స్, నెక్స్ట్ 72 అవర్స్ అలా పడుతుంది. Okay, so 9 of cups, ఇక్కడ ఒక మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ అయితే కనిపిస్తుంది. 9 of cups and luxury life. ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీరు అండ్ మీ పర్సన్ కూడా, అదంతా కూడా నిజం అవ్వబోతుంది త్వరలోనే అది కూడా. అండ్ ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్, మళ్ళీ కమ్యూనికేషన్ కార్డే వచ్చింది. అండ్ ఎయిర్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ సడన్ డెసిషన్స్ కూడా తీసుకోబోతున్నారు. And sudden communication with lightning speed రాబోతుంది. అండ్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు మీ పర్సన్. ఓకే, సో మీ పర్సన్ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. కొంచెం ఇది slow moving energy, but honest energy and career focused energy అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ కెరీర్ ఫోకస్డే ఉన్నారు. ఎమోషనల్ అండ్ ఫైనాన్షియల్ కండిషన్స్ చూసుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, త్వరలో మీ పర్సన్కి ఒక రిలేషన్షిప్ అయితే ఎండ్ అవుతుంది. ఆ రిలేషన్షిప్ ఏది అనేది చూద్దాం ఈరోజు రీడింగ్లో. మీ పర్సన్కి 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి మీరు, ఒకటి థర్డ్ పార్టీ. ఓకే, ఈ వీళ్ళు కూడా అంటే మీరు కూడా మీరు అన్నోన్ పర్సన్ కిందకు వస్తారు. అండ్ ఈ థర్డ్ పార్టీ కొన్ని ఇయర్స్గా మీ పర్సన్కి తెలిసిన థర్డ్ పార్టీ, కొన్ని ఇయర్స్ ఆఫ్ టైం వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారనమాట. So page of wands communication అయితే తప్పకుండా వస్తుంది. చాలా కమ్యూనికేషన్ కార్డ్స్ అయితే వచ్చాయి ఈరోజు మనకి. సో 9 ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మీ పర్సన్ చేసుకున్న రాంగ్ చాయిస్కి ఇంకా బాధపడుతున్నారు. అంటే థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నారు. మీరెంత మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసినా అవి పట్టించుకోనట్టు యాక్షన్ చేసి థర్డ్ పార్టీని తన లైఫ్ పార్ట్నర్గా చూస్ చేసుకున్నారు. ఆ రాంగ్ చాయిస్ని తలుచుకొని ఇప్పుడు స్లీప్లెస్ నైట్స్ అయితే చూస్తున్నారు. అండ్ వాళ్ళు ఇచ్చిన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇప్పటి వరకు కూడా క్లియర్ అవ్వట్లేదు. సో ఇప్పుడు మీరు కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్ని. ఒక emotionally balanced person, emotionally available కూడా ఉంటారు in future. And strength card, ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ ఏం చెప్తుంది అని అంటే మనకి కరేజ్ అనేది కూడా వస్తుంది, వచ్చింది మీ పర్సన్కి. కొంచెం ధైర్యంగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు, నలుగురితో కలుస్తున్నారు, ఐసోలేషన్లో ఉండడం మానేశారు. Again page of swords, again communication card.
And Five of Wands. So ఈ కమ్యూనికేషన్ మేబీ మీ పర్సన్కి థర్డ్ పార్టీ నుండి కూడా రావచ్చు. అండ్ ఎప్పుడైతే కమ్యూనికేషన్ వస్తుందో విదిన్ 1 or 2 days ఆ కమ్యూనికేషన్ వల్ల వెంటనే గొడవలు కూడా వచ్చేస్తాయి, వాళ్ళకి విడిపోతారు. వెంటనే గొడవలు పడడం, మీ పర్సన్ ఒకవైపు, థర్డ్ పార్టీ ఒకవైపు వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళు నేను అందుకే చెప్పాను, ఈ రిలేషన్ ఒక రిలేషన్ కట్ అవ్వబోతుంది. అది 90% third party energies. Okay, so ఈ థర్డ్ పార్టీ చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు మీ పర్సన్ నుండి. బట్ మీ పర్సన్ అది ఒక జెన్యున్ రిలేషన్ అన్నట్టుగా మీ పర్సన్ ఫీల్ అయ్యారు. సో అందుకే మీ పర్సన్ వాళ్ళతో ఫ్యూచర్ చూశారు. బట్ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోవడానికి ట్రై చేయలేదు మీ పర్సన్ ఎప్పుడు. అందుకే ఇప్పుడు ఈ ఎనర్జీలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. Eight of Cups and Ten of Swords, no communication and cheating, betrayal. Eight of Cups, painful endings. ఒక రిలేషన్షిప్ ఎండ్ అవుతుంది తప్పకుండా. ఈ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు కూడా ఫెయిల్యూర్కే దారితీస్తాయి. ఓకే, అదొక జెన్యున్ రిలేషన్షిప్పే కాదు. మీ పర్సన్ చాలా ఊహించుకున్నారు ఆ రిలేషన్షిప్ని. But in future me person future and me future రెండు కూడా, ఇద్దరు ఫ్యూచర్ కూడా ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే రాబోతుంది. మీ రిలేషన్షిప్కి ఒక సక్సెస్ అయితే రాబోతుంది. అండ్ ఈ థర్డ్ పార్టీ రిలేషన్ ఎండ్ అవ్వబోతుంది త్వరలో. ఓకే, వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు, చేసి మీరు నాకు వద్దు అనో, లేకపోతే మన ఎనర్జీస్ మీట్ అవ్వట్లేదనో, లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్ అదంతా కలవట్లేదు అనో, లేకపోతే ఇంకేదో రీజన్స్ ఉంటాయి. నో చెప్పడానికి చాలా రీజన్స్ ఉంటాయి, ఎస్ చెప్పడానికి ఒక రీజన్ కూడా ఉండదు ఆ థర్డ్ పార్టీ అలాంటి party. Okay, Seven of Pentacles. మీరు ఏవైతే సీడ్స్ వేసారో ఇప్పటి వరకు, మీరు ఏదైతే స్ట్రగుల్స్ భరిస్తూ మేనిఫెస్ట్ చేస్తూ వచ్చారో, మీ రిలేషన్షిప్ మళ్ళీ ఒక న్యూ ఫ్యూచర్ అయితే చూడాలి, బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడాలి అని అనుకుంటూ ఉన్నారో, అదైతే ఇప్పుడు హార్వెస్టింగ్కి రెడీగా ఉంది. ఓకే, అండ్ మేనిఫెస్టేషన్, మీ పర్సన్ కూడా మీకోసమే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ కోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు. So Knight of Swords, again Knight of Swords అంటే ఇక్కడ మళ్ళీ communication and reunion.
మీ పర్సన్కు ఉన్న 2 మెయిన్ ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్తారు. ఇందులో కొన్ని ప్రాబ్లమ్స్ మీరు కూడా హ్యాండిల్ చేస్తారు, కొన్ని క్లియర్ చేస్తారు. అండ్ మీ పర్సన్ కొంచెం ప్రశాంతంగా ఫీల్ అవుతారు అవన్నీ క్లియర్ అవుతున్నందుకు. మీ గివింగ్ నేచర్ని అండ్ మీ నర్చరింగ్ కేరింగ్ నేచర్ ఏదైతే ఉందో ఆ నేచర్ బాగా అట్రాక్ట్ చేస్తుంది మీ పర్సన్ని మీ వైపు. Okay, so 10 of Pentacles. ఈ 10 of Pentacles energy financial stability and ఒక హానెస్ట్ లైఫ్ పార్ట్నర్ ఎనర్జీ. ఇది మీ పర్సన్ అండ్ మీరు మీ ఫ్యూచర్ చూపిస్తుంది. And behind the deck Knight of Wands. బౌండరీస్లో ఉన్నారు, బట్ స్టిల్ బౌండరీస్లోనే ఉన్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా. అందుకే త్వరలో మీకు కమ్యూనికేషన్ రాబోతుంది అండ్ reunion కూడా అవబోతుంది. అండ్ మీ రిలేషన్షిప్లో నెక్స్ట్ స్టెప్ వేయబోతున్నారు మీరిద్దరూ కలిసి. ఓకే, సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. ఓకే, రీడింగ్లో ఒక్క పాయింట్ కూడా మీకు రెజొనేట్ అవ్వట్లేదు అనుకోండి, ఈ రీడింగ్ మీది కాదు, దయచేసి వీడియోని స్కిప్ చేసేయండి. ఓకే, ఇప్పుడు చూద్దాం మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Okay, I'm struggling to get over the past. ఆ పాస్ట్ అనే టాక్సిక్ పీరియడ్ ఏదైతే ఉందో అదంతా మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్. ఎప్పుడైతే వాళ్ళ పాస్ట్ వాళ్ళు మర్చిపోతారో అప్పుడే మీ దగ్గరికి రాగలరు. అండర్స్టాండ్? ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ మీ పర్సన్ ఎప్పుడూ అవే విషయాలు ఆలోచించుకుంటూ ఉంటున్నారు, పని చేసుకుంటూ కూడా అదే విషయాలు ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో ఏం జరిగిందో అదొక డిజాస్టర్ లాగా ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ అసలు రూపం ఏంటో చూసిన తర్వాత కూడా చాలా ఫీల్ అయ్యారు మీ పర్సన్. సో ఇప్పుడు అదంతా మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. తన్ని తాను ఫర్గివ్నెస్ అంటే ఫర్గివ్ చేసుకుంటున్నారు, క్షమించుకోవడానికి ట్రై చేస్తున్నారు. Okay, next message. I feel like a part of me is missing without you. బాడీలో ఒక పార్ట్ ఏదో మిస్ అయినట్టుగా ఫీల్ అయ్యారంట మిమ్మల్ని మీతో సెపరేషన్లో ఉన్నప్పుడు మీ పర్సన్. ఒక రైట్ పాత్ కోసం వెతుకుతున్నారు ఇప్పుడు. Okay, destiny, searching for destiny.
I always feel connected to you, soul tie. ఇది మీ రిలేషన్ ఒక పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ అని మీ పర్సన్కి కూడా అర్థమైంది. ఎందుకంటే మీరు మీ బిహేవియర్ అలా ఉంటుంది మీ పర్సన్ వైపు. మీ పర్సన్కి చాలా షాకింగ్గా అనిపించే స్టార్టింగ్లో. ఆ స్టార్టింగ్లో అంటే ఆఫ్టర్ సెపరేషన్ మీరు ఎప్పుడైతే మళ్ళీ కలిసారో అప్పటి నుండి మీ పర్సన్కి అర్థమైంది మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అయి ఉంటుంది, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉంటుంది. సో అందుకే మీరు మళ్ళీ మళ్ళీ మీట్ అవ్వడం అనేది జరుగుతుంది అనేది మీ పర్సన్కి అర్థమైంది. బట్ ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ కండిషన్ ఏంటంటే ఇది అనమాట. The stress from this is draining me. ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో మీ పర్సన్ని ఒక అదే ఏమంటారంటే ఓవర్వెల్మింగ్లో నెట్టేస్తుంది అనమాట. అంటే తను భరించలేనంత స్ట్రెస్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఒకవైపు వర్క్ లోడ్ ఉంటుంది ఎలాగో అందరికీ, అదొకటి ఉంటుంది. అండ్ ఈ రాంగ్ చాయిస్ చేసుకున్నందుకు నైట్ టైం నిద్ర కూడా పట్టట్లేదు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల అండ్ ఈ థర్డ్ పార్టీ ప్రాబ్లం వల్ల. అండ్ సో ఇవన్నీ కూడా మీ పర్సన్ని చాలా రెస్ట్లెస్నెస్గా చూపిస్తుందన్నమాట, చేస్తున్నాయి. Okay, so I feel shattered about this situation. Broken heart ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్, త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో. ఓకే, సో ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడన్నా చూడొచ్చు. Okay, so personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. And GEM stones, crystals, rudrakshalu and vastu pyramids ఇవి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఏంటంటే అన్ని రాసులు వస్తాయి ఇక్కడ మనకి. ఓకే, ఎక్కువ ఫైర్ సైన్స్ కనిపిస్తుంది and water sign. Okay, cancer, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, మేష, సింహ, ధనుసు రాశులు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 1111 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. And six of wands channel subscribe చేసుకోండి. Sharing love and light.